అందరికీ నమస్కారం. నా పేరు లింగనబోయిన పుల్లారావు. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం, బీసీ సమాజం మొత్తం ఒక దుఃఖంలో, ఒక నిరాశలో, నిస్పృహలో ఉంది. దానికి కారణం ఏంటంటే మిత్రులారా, మీ అందరికీ తెలుసు, నిన్న రాష్ట్ర హైకోర్టులో మన బిల్లు బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సంబంధించి బిల్లు తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ ఆ బిల్లుని జీవోగా ఇచ్చారు. ఆ జీవో నెంబర్ నైన్ని హైకోర్టు స్టే విధించింది దాని మీద. దాంతో మనకి ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. మరి దీని వెనకాల అసలు ఏం జరిగింది? ఒక్కసారి మనం ఒక ఆరేడు నెలలుగా ఈ కసరత్తు జరిగింది కదా, ఈ కసరత్తులో ఏం జరిగింది అనేది మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే బీసీ సమాజం మొత్తం కూడా దీన్ని చూసి చైతన్యం తెచ్చుకోవాలి. అసలు మన్ని ఎవరు మోసం చేశారు, మనం మోసపోయామా, తప్పు ఎవరిది అనేది మనం గమనించాలి. దీన్ని మొత్తం ఒకసారి కూలంకషంగా మాట్లాడుకుంటే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మొట్టమొదటిసారిగా వీళ్ళు ఏం చేశారంటే ఒక కమిషన్ వేశారు. ఆయన పేరు జి నిరంజన్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. ఆయన ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు ఫస్ట్. అందులో నలుగురు సభ్యులు ఉన్నారు. వాళ్ళంతా బాలలక్ష్మి గారు, ఇంకా వేరే ఇతరులు సభ్యులు కూడా ఉన్నారు. జయప్రకాష్ గారు, సురేంద్ర గారు అని చెప్పేసి ఒక నలుగురు కమిషన్ వేశారు. వీళ్ళు మొత్తం ముప్పై మూడు జిల్లాలు తిరిగి ఒక డేటా కలెక్ట్ చేసుకోవటం, సమాచారం సేకరించడం, అభిప్రాయాలు తీసుకోవటం చేశారు. ఆ తర్వాత ఈ కమిషన్ చెల్లదు అని చెప్పేసి మా జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారు రేపొద్దున సాంకేతిక కారణాల వల్ల ఈ కమిషన్కి ఏదన్నా ఇబ్బంది వచ్చిందని చెప్పేసి దీనికి డెడికేషన్ కమిషన్ కావాలని చెప్పేసి అడిగితే వినలా వీళ్ళు. వినకుండా ఏం చేశారంటే ఏం కాదన్నట్టుగా వెళ్ళిపోయారు. అప్పుడు ఆర్ కృష్ణయ్య గారు హైకోర్టును ఆశ్రయించి బీసీలకి నిజంగా రిజర్వేషన్ అమలు చేయాలంటే డెడికేషన్ కమిషన్ వేయాలని చెప్పేసి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది డెడికేషన్ కమిషన్ వేయాలని చెప్పేసి. అప్పుడు ఆగ మేఘాల మీద భూసాని వెంకటేశ్వర గారితో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఆయన ఆయన గారితో ఒక సింగిల్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేశారు, డెడికేషన్ కమిషన్ అని. ఆ డెడికేషన్ కమిషన్కి ఆ తర్వాత నిరంజన్ గారి కమిషన్కి ఖమ్మం వచ్చినప్పుడు బీసీ సంఘం తరపున స్వయంగా నేనే వెళ్ళి హాజరయ్యి ఇక్కడ మా వాయిస్ని, బీసీల సమస్యని, జిల్లాలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ సమగ్రంగా వివరించడం జరిగింది. ఆ తర్వాత ఒక నెల నెల పది పదిహేను రోజుల పాటు ఈ ప్రాసెస్ నడిచింది. ఈ ప్రాసెస్ నడిచిన తర్వాత ఏం జరిగిందని అంటే ఈ నడిచే క్రమంలోనే కొన్ని ఇబ్బందులు వచ్చేసినాయి. ఎటు మాటనే చెప్పాలి కానీ ఈ సర్వే అనేది, కులగన్న అనేది, జనగణన అనేది సాంకేతికంగా సరిగా జరగలేదన్న విమర్శ ఆనాటి నుంచి ఉంది. అప్పుడు ఏమన్నారంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది మిత్రులారా, కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో సమగ్ర కుటుంబ సర్వే చేసిండు. అది నిజంగా ఎటుమాటనే చెప్పాలి, మంచిని మంచి అందాం, చెడుని చెడు అందాం. ఎందుకంటే ఆ సర్వే చాలా పగడ్బందీగా జరిగింది, రాష్ట్రం మొత్తం ఒకే రోజులో జరిగింది. ఆ సర్వే కోసం ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. అంత ప్రచారం చేసి దాన్ని అంత ఇదిగా చేశారు. సరే, వాళ్ళు దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టలేరు, దానికి సంబంధించిన వివరాలు బయట పెట్టలేదు, అది వేరే విషయం. కానీ ఈ సర్వే మాత్రం నా నెల పదిహేను రోజులు చేసినా కానీ అంత యాక్యురేట్ గా జరగలేదు. అది వాళ్ళు అధికారికంగా చెప్పిన లెక్కల ప్రకారమే తొంభై ఏడు శాతం పాల్గొన్నారని ఒకసారి చెప్పారు, తొంభై నాలుగు శాతం సర్వే రిపోర్ట్ చేశామని ఒకసారి చెప్పారు. సరే, ఏదేమైనా సరే సర్వే బయటకు వచ్చింది. సర్వే బయటకు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఎమ్మటే నివేదిక వెల్లడించారు బయటికి. నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు, పది శాతం మైనార్టీలతో కలిపి యాభై ఆరు శాతం యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం బీసీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారని చెప్పారు. అప్పుడే మనకి విప్లవం మొదలైంది. అరే, తెలంగాణ సమాజంలో మూలన్న ముసలమ్మని అడిగినా మారుమూలన ఎవరిని అడిగినా బీసీలు ఎక్కువ అని చెప్తారు. దేశవ్యాప్తంగా చూసుకుంటే బీసీలు యాభై రెండు శాతం ఉంటే ఒక్క తెలంగాణలోనే దగ్గర దగ్గరగా యాభై ఎనిమిది అరవై శాతం ఉండే ఉంటుందని ఒక అంచనా ఉంది. అలాంటప్పుడు వీళ్ళు నలభై ఆరు శాతం చూపించడం ఏంటి? వీళ్ళు నిజంగా కరెక్ట్ చేస్తున్నారా, సర్వే జరుగుతుందా జరగలేదని చెప్పేసి క్వశ్చన్ మార్క్ వచ్చి ఆ రోజే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పద్ధతితో గెలిచిన తీన్మార్ మల్లన్న గారు దాన్ని చింపేసి తగలబెట్టిండు, ఈ తప్పు ఈ తప్పులు తడక అని చెప్పేసి. ఆనాటి నుంచి కాంగ్రెస్ యొక్క చిత్తశుద్ధి మీద మాకు అనుమానాలు ఉన్నాయి. సరే, ఓకే అయిపోయింది, అక్కడ వరకు చేశారు. తర్వాత ఈ నెక్స్ట్ ప్రయత్నం ఏం చేశారు, బిల్లులు తీసుకొచ్చారు అసెంబ్లీకి, శాసన మండలికి బిల్లు తీసుకొచ్చేసి రెండు బిల్లులు, ఒక బిల్లు ఏమో విద్యా ఉద్యోగాలకు సంబంధించి, ఒక బిల్లు స్థానిక సంస్థల గురించి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాన్ని ఏకగ్రీవంగా పాస్ చేశారు. అక్కడ మళ్ళీ ఎవరికి అభ్యంతరం లేదు, అక్కడ ఎవరికి అభ్యంతరం లేదు. బ్రహ్మాండంగా బిల్లులు అన్ని పార్టీల మద్దతుతో ఏకగ్రీవంగా రెండు బిల్లులు పాస్ అయిపోయినాయి. ఆ నుంచి గవర్నర్ దగ్గరికి వెళ్ళింది, గవర్నరు రాష్ట్రపతి దగ్గర పంపించారు. ఇక్కడ వరకు కాంగ్రెస్ ఆడిన ఆట. జాగ్రత్తగా బీసీ సమాజం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ప్రతి బీసీ బిడ్డకి ఈ వాయిస్ వెళ్ళాలి, ఏం జరిగిందో అర్థం కావాలి. ఇక్కడ వరకు కాంగ్రెస్ ఆడిన ఆట. సరే, ఆట తప్పు ఆడారో, తెలియక ఆడారో, చిత్తశుద్ధి ఉండి ఆడారో, లేక ఆడారో, మొత్తానికి అయితే ఒక చట్టం దాకా తీసుకు తీసుకొచ్చిన పాత్ర అయితే వాళ్ళదే. ఇక ఆ తర్వాత నుంచి బీజేపీ ఆట మొదలైంది. బీజేపీ ఏమని స్టాండ్ తీసుకుంది, అయ్యో ఇట్లా కాదు, ఇక వాళ్ళ చేతిలో పోయింది బంతి, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయాలా అంటే ఎవరు చెప్తే వేస్తున్నారు? ఇవాళ రాష్ట్రపతి కాన్స్టిట్యూషనల్ హెడ్ అయినప్పటికీ కూడా ఏం జరుగుతుంది, ఏ అధికార పార్టీ ఉంటే వాళ్ళు చెప్పినట్టే చేస్తున్నారు. ఇది అందరికీ బహిరంగ రహస్యమే, మనం ప్రత్యేకంగా విమర్శించాల్సిన పని లేదు ఆ విషయంలో. సో వాళ్ళు ఏం చేశారు, దాన్ని ఏదో టెక్నికల్ ఇష్యూ చూపించేసేసి సుప్రీంకోర్టు తీర్పు అడ్డం పెట్టేసి దాన్ని మోకాలు పెట్టి అట్నే ఆపారు. ఇక దా ఈ కాంగ్రెస్ పార్టీ మొదటి ఏమని యాక్షన్ ప్లాన్ ఏం చేసుకుందంటే, వాళ్ళు బిల్లు ఆమోదించుకునేదాకా ప్రయత్నం చేసి బిల్లు ఆమోదించుకున్న తర్వాత చట్టమైన తర్వాత దాన్ని మళ్ళీ పార్లమెంట్ తీసుకొచ్చేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలనేది వీళ్ళ ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఈ నైన్త్ షెడ్యూల్ పెట్టాలంటే ఆడ చట్టం కాలేదు, బిల్లు ఆమోదం పొందలేదు. వీళ్ళు ఒకసారి ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళి ధర్నా మొదలుపెట్టారు.
జంతర్ మంతర్ దగ్గర మేము చాలాసార్లు పోయినాం, తర్వాత వాళ్ళు కూడా పోయారు. కాంగ్రెస్ పార్టీ మా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు తో పాటు నేను వెళ్ళాను, ఇద్దరం కలిసే వెళ్ళాము. వెళ్ళి ఆ ధర్నాలో కూర్చున్నాను. నిజంగా కూడా ధర్నా బాగా జరిగింది. ఎందుకంటే నేను స్వయంగా ఢిల్లీలో జంతర్ మంతర్తో ఆ ధర్నాలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను. ఆ రోజు పదకొండు గంటలకు సీఎం గారు వచ్చాడు, పదకొండు పదకొండున్నరకి దాదాపు ఐదు గంటల దాకా కూర్చున్నాడు. అన్ని పార్టీల నుంచి ఎంపీలు వచ్చారు, ఇక్కడ క్యాబినెట్ మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీసీలు, ఎంపీలు మొత్తం వచ్చి కూర్చున్నారు. చాలా బాగా ధర్నా జరిగింది. సరే, మేము అనుకున్నాం ఢిల్లీ దద్దరిల్లింది, ఇక్కడ ఇక ఏదో ఒక రకంగా నైన్ షెడ్యూల్లో పెడతారనుకున్నాం. కానీ అక్కడితో ఆగల. వాళ్ళు ఏం చేశారు, అప్పటికి ఆ రోజు ఆ పార్లమెంట్ లో వాయిదా తీర్మానం అడిగారు. వాయిదా తీర్మానాన్ని పార్లమెంట్ తిరస్కరించింది. సరే, ఈయన వెళ్ళి రాష్ట్రపతిని అపాయింట్మెంట్ అడిగారు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఆ రోజు దొరకల. ముఖ్యమంత్రి గారు అడిగారు, ఆ రోజు దొరకలే, ముందు అడిగి అడగాల్సిందని చెప్పారు. ఆ రోజు ఆగిపోయింది. అక్కడ ఆగిపోయిన తర్వాత ఇక బీజేపీ వాళ్ళు ఇది రాజ్య అప్పుడు ఏమొచ్చిండు రామచంద్రరావు గారు వచ్చేసి, ఏ బహిరంగంగా అసలు మేము నైన్ షెడ్యూల్లో పెట్టం, అది కుదరదు, ఇప్పుడు పెట్టే వ్యవహారం కుదరదు అని చెప్పేసి తేల్చి చెప్పిండు. అది ఎంత దుర్మార్గం అండి. నైన్త్ షెడ్యూల్లో పెడితే వాస్తవానికి నైన్త్ షెడ్యూల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్ కాదు, ఒక తాత్కాలికంగా ఒక సేఫ్టీ ఉంటుంది నైన్త్ షెడ్యూల్లో పెడితే. తమిళనాడులో జరిగింది అదే కదా. ఆ రోజు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది సోదరులారా, తమిళనాడులో ఆ బిల్లు పట్టుకొని జయలలిత గారు నేను మళ్ళీ తమిళనాడు గడ్డ మీద బిల్లు పాస్ చేయించుకొని నైన్త్ షెడ్యూల్లో పెట్టే వస్తా అని చెప్పేసి వెళ్ళి ఆ రో మూడు నాలుగు వారాలు ఢిల్లీలో ఉండి అక్కడ ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు టైం అది, ఆ టైంలో అక్కడ వాళ్ళు బిల్లు పాస్ చేసుకుని తిరిగి వచ్చింది. ఆ కమిట్మెంట్ కావాలి, ఆ కమిట్మెంట్తో చేశారు వాళ్ళు. ఇవాళ ఆ కమిట్మెంట్ లేదు. పైగా వీళ్ళు ఏం చేస్తున్నారు, కేంద్రంలో పార్టీ మేము చెయ్యమని చెప్పేసి రామచంద్రరావు గారు తేల్చి కుండ బద్దలు కొట్టి చెప్పాడు నిస్సిగ్గుగా. నైన్ షెడ్యూల్లో పెట్టడానికి మీకు ఇష్టం లేనప్పుడు అసలు రా రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లే మీకు నచ్చవు, యాభై శాతం రిజర్వేషన్లు అనే విషయాన్ని దాటిపోవడానికి మీరు ఇష్టపడరు. అలాంటి వాళ్ళు మీరెట్లా పెడతారు నైన్ షెడ్యూల్లో? ఇది మీ తప్పు కాదా? ఇది బీసీ సమాజం పట్ల మీ వివక్ష కాదా? మళ్ళీ ఎక్కడేం చేసుకుంటున్నారు, మేము బీసీని ముఖ్యమంత్రిని చేస్తామంటున్నారు. అరే బాబు, మేము పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కావడానికే ఒప్పుకోవట్లా మీరు, అలాంటిది మీరు మమ్మల్ని ముఖ్యమంత్రులు చేస్తారా? ఏడొక స్టాండు ఆడొక స్టాండు, ఈ ద్వంద్వ వైఖరితోనే ఆట మొదలుపెట్టింది బీజేపీ. అక్కడితో ఆగకుండా మళ్ళీ కొత్త రాగం ఎత్తుకొని ఆ వాళ్ళ ఎంపీలు వాళ్ళందరూ మాట్లాడుకుంటూ, లేదు లేదు మీరు పంచాయతీరాజ్ చట్టం సవరణ చేయండి, జియో తీసుకురండి, జియో వల్ల అయిద్ది అని చెప్పేసి జియో ద్వారా పోవచ్చు, దీనికి నైన్ షెడ్యూల్ అవసరం లేదు, నైన్ షెడ్యూల్ దాకా పోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఇవి స్టేట్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో కాదు, కాబట్టి మేము చేసేసుకుంటామని వీళ్ళు చెప్పారు. సరే అని చెప్పేసి మళ్ళీ క్యాబినెట్ కూర్చొని మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిని మార్చి అందులో ఒక సెక్షన్ ఉంటుంది టూ ఎయిటీ ఫైవ్ ఏ అని చెప్పేసి, దాన్ని మార్చి ఆ సెక్షన్ ఏంటంటే యాభై శాతం సీలింగ్ ఉంది దానికి, ఆ సీలింగ్ ఎత్తేసి బిల్లు పాస్ చేసి కూర్చున్నారు మళ్ళీ గవర్నమెంట్ దగ్గర గవర్నర్ దగ్గరకు వచ్చి. దానికంటే ముందు ఆర్డినెన్స్ కూడా తెచ్చారు. ఈ ఆర్డినెన్స్ పెండింగే, ఆ బిల్లు పెండింగ్. ఇప్పటికి నెల పదిహేను రోజులు అయింది గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది. సరే, గవర్నర్ సంతకం పెట్టకపోయినా జీవో చేసి రావచ్చు, జీవో దేండి జీవో దేండి జీవో దేండి అన్నారు. జీవో తీసుకొస్తే ఆ రెడ్డి జాగ్రత్తలు కేసు వేశారు. ఆ కేసు ఏమైతుంది ఇప్పుడు?
ఆల్రెడీ ఎంత గొంచుకొని వాదించుకున్నా సాంకేతిక కారణాలు చూపించి చక్కగా ఇంద్ర సహాని కేసు, కృష్ణమూర్తి కేసు, ఆ నాగరాజు వర్సెస్ యూనియన్ మహారాష్ట్ర కేసు, ఈ మొత్తం కేసులను ఎగ్జాంపుల్ చూపించేసి అక్కడ గవర్నర్ ఆమోద ముద్రను పడకుండా ఇట్లా మీరు జీవో ఎట్ట తెస్తారు, చట్టం ఎట్ట చేస్తారు, చట్టం కాకుండా జీవో ఎట్ట తీసుకొస్తారని చెప్పి సాంకేతిక కారణాలు చూపించేసి ఏదో చేసేసి మొత్తానికి మళ్ళీ త్రిబుల్ టెస్ట్ తీసుకొచ్చారు తెర మీదకి. ఆ త్రిబుల్ టెస్ట్ ప్రకారం తీసుకొచ్చి అప్పుడు మొదటి నుంచి మా మేధావులు, బీసీ మేధావులు చాలా మంది ఐఏఎస్లు కూడా చెప్తున్నారు, త్రిబుల్ టెస్ట్ ఉంటేనే మీకు లాభం జరిగిద్ది, త్రిబుల్ టెస్ట్ వల్ల మీకు ఉపయోగం జరిగిద్ది అన్నారు. త్రిబుల్ టెస్ట్ లో భాగంగా రెండు పనులు చేశారు, డెడికేషన్ కమిషన్ చేశారు, సరే తప్పులు తడకనో ఎట్టో ఒకసారి నివేదిక అయితే ఇచ్చారు. ఆ నివేదిక కారణంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు జీవో తీసుకొచ్చారు. అయితే పాపం జీవోలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పింది, డెడికేషన్ కమిషన్ చేశాము, సర్వే చేశాము, వాటి నివేదిక వాటి చూసిన ప్రకారమే మేము చేస్తున్నామని చెప్పేసింది. కానీ అది కూడా వీళ్ళు చేయకుండా చేశారు. ఇవాళ ఆ సాంకేతిక కారణాలు చూపించేసి ఆ మూడో టెక్నికల్ అంశం ఏదైతే ఉందో యాభై శాతం స్లాట్ సీలింగ్ అని చెప్పేసి ఆ సాంకేతిక కారణాలు చూపించి ఈ బిల్లు కొట్టేయడం జరిగింది. కాబట్టి మొత్తం ఎపిసోడ్లో ఇక్కడ ఎవరు చూస్తున్నారు? ఇక్కడ నలిగిపోతుంది ఎవరు? బీసీలు. రెండు జాతీయ పార్టీలు, బలమైన పార్టీలు, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ తన పని తను చేసినా, కేంద్రంలో అధికారంలో పార్టీ బీసీ స్టాండ్ తీసుకుంటూ మేము బీసీలకు అనుకూలం అని చెప్తూ మాట్లాడుతూ బీసీ ముఖ్యమంత్రి అంటూ కూడా మన బీసీల కాడ నోటి కాడికి వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో వచ్చిన రిజర్వేషన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇప్పటికైనా సరే బీసీ సమాజం మేల్కొని ఈ జరిగిన ఎపిసోడ్ మొత్తాన్ని పరిశీలించండి. దయచేసి జరిగిన ఎపిసోడ్ మొత్తాన్ని పిన్ టు పిన్ పరిశీలించేసి ఎవరు దొంగలో కనిపెట్టి ఎవరికి నిజాయితీ ఉందో ఎవరికి సత్తుతుందో కనిపెట్టేసి వాళ్ళకి బుద్ధి చెప్తే తప్ప మనకి దీనికోసం ఏం చేయాలంటే బీసీ సమాజం ఇక మరో పోరాటానికి సిద్ధపడాలి. మనకు తప్పదు, మరో మార్గం లేదు. ఎందుకంటే ఇప్పటికే బీసీ సంఘాలు కొన్ని కుప్పలు కుప్పలు ఉన్నాయి, అలాగే కుల కుల సంఘాలు కొన్ని వందల సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒక ఒక తాటి మీదకి వచ్చేసి ఈ మన సమస్యని ఓన్ చేసుకొని పార్టీలని జెండాల్ని పక్కన పెట్టి పార్టీల్లో మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా, మంత్రులు ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యే ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొచ్చేసైనా సరే మళ్ళీ ఏకతాటి మీదకి వచ్చేసి పోరాడితే తప్ప, వీధి పోరాటాలు చేసి, బంధులు చేసి, ధర్నాలు చేసి, రాస్తారోకాలు చేసి, ప్రజలను చైతన్యం చేసి, ప్రజల్లో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో సకల జనులు పాల్గొని రోడ్డు మీదకి వచ్చి సకల జనులతో ఉద్యమం ఎట్ట చేశామో అలా చేయగలిగితే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం. నిరాశపడాల్సిన పని లేదు. మనందరం ఒక్కతాటి మీదకి వద్దాం, ఖచ్చితంగా సాధిద్దామని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.